జోహార్ పివి నరసింహారావు. భారతదేశానికి అనేక సంస్కరణలు తెచ్చినటువంటి బహుభాషా కోవిదుడు, ఆంధ్రులు మరిచిపోలేని నాయకుడు పివి నరసింహారావు గారు 20 వర్ధంతి. ఇంకా తెలుగుదేశం వాదైనా చనిపోయిన తర్వాత ఆయన ఏ పార్టీ అయినా మనం పార్టీలు తీసుకోం, మనం తీసుకునేది ఆయన వ్యక్తిత్వం. అందుకని పివి నరసింహారావు గారు చేయటం చాలా మంచి పరిమాణంగా ఒక మంచి పరిణామం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఈరోజు ఆ మహానుభావుడి వర్ధంతి నిర్వహించడం మరొకసారి ప్రసాద్ గారిని అభినందిస్తూ, దీనికి వచ్చిన పెద్దలందరినీ కూడా వాళ్ళని అభినందిస్తూ, ఇటువంటి మంచి కార్యక్రమాలు ప్రసాద్ గారు ఎన్నో చేయాలని, అదే రకంగా ఈ దేశానికి ఎన్నో ఆర్థిక సంస్కరణలు తెచ్చినటువంటి మహానుభావుడు, ఆయన ఆశయాలు ఇప్పుడు కూడా మేము నడుస్తామని, తప్పకుండా ఆయన ఆదర్శంగా కూడా తీసుకుంటామని, అదే రకంగా ఎప్పుడు ఏ పార్టీ అయినా పార్టీలుగా చూడాల్సి, ఎవరు పనిచేశారా అనేది చూడాలి. ఇంకా తెలుగుదేశం వాదులు మేమందరం కూడా అయినా కూడా ఆయన చేస్తున్నామంటే, మరి కాంగ్రెస్ పార్టీ విస్మరించిందంటే ఇంతకన్నా సిగ్గుమాలిన చర్య ఇంకోటి లేదు. మరొకసారి ఆ మహానుభావుడికి 20 వర్ధంతి మా నివాళులు అర్పిస్తూ.
ఒక మాజీ ప్రధానమంత్రిగా, తెలుగువాడుగా దేశ ప్రగతి కోసం పాలనా సంస్కరణలు తెచ్చి దేశ ఆర్థిక వ్యవస్థను స్థిరీకరించి తెలుగు జాతి గౌరవాన్ని ఇనుమడింపజేసినటువంటి వ్యక్తిగా పివి నరసింహారావు ఒక మహారాజనీతిజ్ఞుడుగా దేశ ప్రజల హృదయాల్లో నిలబడిపోయాడు. పివి నరసింహారావు గారు ఈ దేశానికి దశాదిశ నిర్దేశించడమే కాకుండా ఆనాడు వారికి ముందున్నటువంటి చంద్రశేఖర్ గారి ప్రభుత్వం భారతదేశ బంగారు నిల్వలను ప్రపంచ బ్యాంకులకు తాకట్టు పెట్టి భారతదేశ సార్వభౌమికతను మీద ఇబ్బంది పడేటువంటి పరిస్థితుల రోజుల్లో ఆయన ప్రధానిగా బాధ్యతలు స్వీకరించిన మరుక్షణమే ఆ యొక్క ప్రపంచ బ్యాంకుకు తాకట్టు పెట్టినటువంటి భారత బంగారు నిల్వలను విడిపించినటువంటి రాజనీతిజ్ఞుడు పివి నరసింహారావు గారు. తెలుగుదేశం పార్టీ రాజకీయాలకు అతీతంగా తెలుగువాడు ఏ స్థానంలో ఉన్నా కూడా వాడిని గౌరవించాలనేటువంటి సంకల్పం ఏదైతే ఎన్టీ రామారావు గారు చెప్పారో దాని ప్రకారమే ఈరోజు మనం ఈ యొక్క కార్యక్రమాన్ని చేసుకుంటున్నాం. తెలుగుదేశం పార్టీ ఏదైతే తెలుగువాడి సార్వభౌమికత కోసం పోరాడిందో అదేవిధంగా తెలుగువాడు ఎక్కడున్నా గుర్తిస్తుందనే దానికి నిదర్శనంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. పివి నరసింహారావు గారి ఆశీస్సులు అందరికీ ఉండాలని, ఈ రాష్ట్రం బాగుండాలని కోరుకుంటూ నెల్లూరు నగరాభివృద్ధి సంస్థ చైర్మన్గా శ్రీనివాసరెడ్డి గారు నారాయణ గారి సహకారంతో మరింత ఈ నెల్లూరు నగరాన్ని అభివృద్ధి చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తాను.